ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయి సందేశం ద్వారా బాబాగారు మనకు అందిస్తున్నటువంటి సందేశం ఏంటి అంటే గనక, తల్లి, రేపు గురువారం నా సందేశం విని పడుకో. తెల్లవారేసరికి నిన్ను ఇబ్బంది పెడుతున్న బంధంలో తప్పకుండా మార్పు అనేది వస్తుంది తల్లి అని చెప్పి బాబాగారైతే మనకు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. అదేంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందాం. అంతకన్నా ముందు మన ఛానల్లోకి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన సాయి భక్తులందరూ కూడా తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. తల్లి, రేపు గురువారం నుంచి నీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు అనేది జరగబోతుంది. నీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి రాబోతున్నారు అని చెప్పి బాబాగారు అయితే చెప్తున్నారండి. నీ జీవితం అనేది సంతోషకరంగా మారబోతుంది. నీ మనస్సులో ఉన్నటువంటి ఆందోళన, భయము వాటితో నువ్వు ముందు అడుగు వేయకుండా ఎక్కడ ఉన్న చోట అక్కడే ఉండిపోయావు తల్లి. అనవసరంగా నీ సమయాన్ని వృధా చేసుకుంటూ విలువైన కాలాన్ని కూడా వృధా చేసుకుంటున్నావు. అన్నీ సమకూరే సమయం కోసం నువ్వు ఎదురు చూస్తూ కాలాన్ని వృధా చేసుకోవడం కంటే ధైర్యంగా చిన్న చిన్న ప్రయత్నాలతోటి అడుగు ముందుకు వెయ్యి. ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులతోటి ఇప్పటి వరకు కూడా నీ ఎంతో విలువైన జీవితాన్ని చాలా కాలం వృధాగా గడిచిపోయేటట్లు చేసుకున్నావు. ఇక నా జీవితం అనేది మారదా బాబా, ఎప్పుడూ కష్టాలతోనే కన్నీళ్లతోనే కాలం గడపాలా అని మనస్సులో ఎప్పుడూ కూడా కుమిలిపోతూ ఉంటున్నావు కదా తల్లి. ఖచ్చితంగా నీకు మంచి రోజులు అనేవి తప్పకుండా వస్తాయి అని చెప్పడానికి నీ బాబాని ఈ సందేశం ద్వారా వచ్చాను. తల్లి, నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే అందరూ విజయం అనేది రాకుండా వెనుకబడిపోతూ ఉన్నావు తల్లి. అందుకే భయపడిపోతూ ప్రయత్నం అనేది చేయకుండా ఆపేస్తున్నావు. నేను చేసే ప్రయత్నం సరైనదా కాదా అనే సందేహంతో వెనకబడిపోతూ ఉన్నావు తల్లి. అందుకే నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా విజయాన్ని సాధించలేకపోతున్నావు. ఎప్పుడూ కూడా నీకు అపజయమే ఎదురవుతూ ఉంది. నీకు తోడుగా ఈ బాబా ఉన్నాడు అని నమ్మకంతో నువ్వు ముందడుగు వేస్తూ వెళ్ళాలి తల్లి. కానీ నువ్వు అధైర్యపడుతూ అనవసరమైన విషయాల్లో కాలాన్ని గడుపుతూ వృధా చేసుకుంటూ వెనుకబడిపోతూ ఉన్నావు. నీ మనస్సులో ఉన్నటువంటి ఆలోచనలు అన్నీ కూడా సరైనవే తల్లి. నువ్వు ఇంకాస్త దృష్టి పెట్టి కొద్దిగా నీ పని మీద శ్రద్ధ పెట్టి చేశావంటే కనుక ఒక గొప్ప స్థాయిలో నీ బాబా నిన్ను ఉంచుతాడు తల్లి. నువ్వు ఎప్పుడైనా సరే ఏ పని మొదలుపెట్టినా సరే నువ్వు అనుకున్న కార్యాన్ని సక్రమంగా జరగాలి అంటే కనుక, నువ్వు అనుకున్న పనుల్లో విజయం సాధించాలంటే అనుక్షణం కూడా ఈ బాబా నామస్మరణ చేస్తూ ఉండు. నువ్వు చేసే పనిలో తప్పకుండా విజయం కలుగుతుంది. ఈ బాబా నీకు మాట ఇస్తున్నాడు తల్లి. అనుక్షణం కూడా నీ ఇష్టదైవాన్ని కొలుస్తూ ఉండు. నీ ఇష్టదైవాన్ని వెనక వేసి ఏ దైవాన్ని ఆరాధించినా సరే నీకు చేసే పనుల్లో విజయం అనేది కలగదు. ఎన్ని కష్టాలు ఎన్ని చిక్కులు వచ్చినా సరే నీ ఇష్ట దైవాన్ని ఆరాధిస్తూ ఉన్నావంటే కనుక నువ్వు చేసే పనులు ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే నువ్వు ఎంచుకున్న పనుల్లో విజయం అనేది సాధించాలి. నీ పనిని నువ్వు సక్రమంగా చేసుకుంటూ వెళ్ళి ఆ పని పూర్తయిన తర్వాత అప్పుడు లాభ నష్టాల గురించి ఆలోచించాలి. ముందే వాటి గురించి ఊహించుకుంటూ ఉన్న చోటే ఊహించుకుంటూ ఉండిపోవద్దు తల్లి. అంతే తప్ప నువ్వు ఎంచుకున్న పని ఎంచుకున్న చోటే ఉంది, భయంతో ఆగిపోవద్దు. నువ్వు ఎంచుకున్న పనిని ఎందుకు కొన్ని రోజులు చేసి ఆపేశావో దానికి కారణం ఏంటో నీకే తెలియాలి తల్లి. నువ్వు చేసే పనిలో మొదలు పెట్టగానే వెంటనే అధిక లాభం వస్తుందని ఎందుకు అనుకుంటావు చెప్పు? దేనికైనా కాస్త సమయం అనేది పడుతుంది. ఒక విత్తనం వేయగానే మొక్క పెరిగి పెద్దదయ్యి అది ఫలాన్ని ఇవ్వడానికి ఎంత సమయం పడుతుందో ఇది కూడా అంతే తల్లి. అలాగే మనం ఏదైనా పనిని మొదలుపెట్టిన తర్వాత విజయం రావాలంటే కొంత సమయం అనేది తప్పకుండా పడుతుంది. నువ్వు తలపెట్టిన పనిని నీకన్నా ముందు తలపెట్టిన వాళ్ళు అందరూ కూడా చాలా లాభాలు పొందారు అనుకుంటూ ఉన్నావు. వాళ్ళు ఎంతో కష్టపడి ఎంత శ్రమించారో దాని వెనుక ఎంత విజయం వచ్చిందో అంత లాభాన్ని ఇప్పుడు పొందుతూ ఉన్నారన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో తల్లి. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీ వెంట నేను ఉండి నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాను. కొంతమంది నీతోనే ఉంటూ నువ్వు చేసే పనుల్లో చేయకుండా కిందికి తొక్కాలని చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని నువ్వు గమనించుకోవాలి. నీకు వచ్చే కష్టాలు అన్నీ కూడా సముద్రంలో వచ్చిపోయే అలలు లాంటివి అని గుర్తుంచుకో తల్లి. కొంచెం ఓర్పు సహనంతో ఉన్నావంటే నీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారుతుంది. నీలో ఉన్నటువంటి జ్ఞానము, ఆలోచనలలో ఎప్పటికీ నీతో శాశ్వతంగా ఉంటాయి అన్న విషయాన్ని ఎప్పుడూ కూడా నువ్వు మనస్సులో గుర్తుంచుకోవాలి. నువ్వు ఎప్పుడూ కూడా అధైర్యపడొద్దు తల్లి. అలా ఉన్నావంటే కనుక నిన్ను ఎప్పుడూ కూడా నాశనం చేయాలని, నిన్ను తొక్కివేయాలని చూస్తూ ఉంటారు. రేపు గురువారం నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు అని చెప్పాను కదా, వారు ఎవరో కాదు, నువ్వు కోరుకున్నటువంటి బంధం నీకు దగ్గర అవబోతుంది తల్లి. నీ బంధం ఎన్ని చిక్కుముడులతో ఉన్నా సరే నీ బంధంలో మార్పు అనేది ఖచ్చితంగా నువ్వు చూస్తావు. కర్మఫలాలు తీరినంత వరకే ఏ బంధమైనా సరే చిక్కుముడులతోనే ఉంటుంది. ఆ కర్మఫలం తీరగానే బంధం అనేది దగ్గరవుతుంది. నిన్ను పొగిడే వాళ్ళు నీ చుట్టూ ఉన్నారని వాళ్ళ నుంచి మంచివాళ్ళు అనుకోవద్దు తల్లి. నీతో మంచిగా ఉంటూ నువ్వు సంతోషంగా ఉంటే చూసి ఓర్వలేక నవ్వుతూనే నిన్ను ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక మంచి అద్భుతాలు అయితే నీ జీవితంలో నువ్వు తప్పకుండా చూస్తావు తల్లి. వాళ్ళంతట వాళ్ళే నీ దగ్గరకు వచ్చి మాట్లాడేలాగా నీకు అద్భుతమైన గడియలు అనేవి రాబోతున్నాయి. నీకు వాళ్ళతో ఉంటే సంతోషంగా ఉంటావు, వాళ్ళతో జీవితం పంచుకుంటే ఆనందంగా ఉంటావు అని నువ్వు అనుకుంటావు. కాబట్టి నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. మీకు షిరిడి దర్శించుకునే భాగ్యం ఉంది కాబట్టి మీరిద్దరూ దంపతులు కూడా కలిసి షిరిడి దర్శనానికి తప్పకుండా వస్తారు. ఇక నుంచి నీ జీవితంలో అన్నీ కూడా శుభాలే జరుగుతాయి తల్లి. నీ మనసు చాలా మొండిగా ఉంటుంది తల్లి. ఈ క్షణం ఏదైనా కావాలంటే అది వెంటనే దక్కే వరకు సంతోషంగా ఉండవు. కొంచెం మనసును మార్చుకొని నువ్వు చేసే పనిలో దృష్టి పెట్టావంటే కనుక నువ్వు ఎంత ఖర్చు పెట్టుకున్నా సరే తరగని సంపద అనేది నీకు చేరుతుంది. ఈ బాబా మీద నమ్మకం, విశ్వాసం ఉంచి నువ్వు చేసే పనిని సక్రమంగా చేసుకుంటూ వెళ్ళు. విజయం నీకు తథ్యం తల్లి. ఈరోజు బాబాగారు అందించినటువంటి సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ బాబాగారి సందేశం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేస్తే ప్రతిరోజు కూడా బాబాగారి సందేశం అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.